నీ వంటి వారు లేరిలలో యేసయ్యా, నీవే మాదు రక్షణకర్తవు యేసయ్యా. నీ సిలువ శక్తినే ఆశ్రయింతుము యేసయ్యా, నీ పునరుత్థానమే నిత్య జీవము యేసయ్యా. ఆది సంభూతుడవు, ఆద్యంతరహితుడవు, ఆది సంభూతుడవు, ఆద్యంతరహితుడవు, ఆకాశ మహావిశాలమునందున్న సర్వాధికారివి, ఆకాశ మహావిశాలమునందున్న సర్వాధికారివి.
ప్రభువు పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. సందేశం ఏమనగా, నీ దేవుడెవరో నీవు ఎరిగి ఉన్నావా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. నీ దేవుడెవరో నీవు ఎరిగి ఉన్నావా అని పరిశుద్ధాత్మ దేవుడు ప్రశ్నిస్తున్నాడు. Do you know who is your God? ప్రపంచ ప్రజలను గమనించినట్లయితే అనేకులు సత్యాన్వేషకులై ఉన్నారు. సత్యాన్ని తెలుసుకున్నటకు ప్రయత్నించేవారై ఉన్నారు. సత్యాన్ని నమ్మి ప్రజలకు ప్రకటించేవారై ఉన్నారు. అయితే మరికొందరు ప్రపంచవ్యాప్తముగా మరికొందరు సత్యాన్ని నమ్ముటలేదు, సత్యాన్ని విసర్జిస్తూ ఉన్నారు. అసత్యాన్ని నమ్మి అసత్యాన్ని వారు ప్రకటించేవారై ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై మూడులో గ్రీకులో గ్రీకు దేశములో గ్రీకు తత్వవేత్త ఖగోళ శాస్త్రజ్ఞుడైనటువంటి గలిలియో సూర్యుడు కదలని వాడని, ఆయన నిలకడగా ఉన్నవాడని, ఆయన ఒకే చోటు ఉన్నవాడని, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతున్నదని బయలుపరిచాడు. ఆ సత్యాన్ని బయటకు రాకుండా ఆనాటి మత పెద్దలు, ప్రభుత్వ అధికారులు ఆ దాని ఆ సత్యాన్ని అణిచివేశారు. ఆయనకు విషమిచ్చి చంపారు. అంతేకాకుండా ఆయన రాసిన పుస్తకాన్ని కూడా కాల్చివేశారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినాలలో కూడా అనేకులు సత్యాన్ని బయటకు రానియకుండా అణిచివేస్తూ ఉన్నారు. సత్యాన్ని నమ్మిన వారిని, సత్యాన్ని ప్రకటించేవారిని వారు వారిని బంధిస్తూ ఉన్నారు, వారిని బాధిస్తూ ఉన్నారు, వారిని హింసిస్తున్నారు, వారికి అనేక ఆటంకాలు కలుగజేయచ్చు ఉన్నారు. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఆ నిజ దేవుడెవరని, ఆ సత్యమైనటువంటి దేవుడెవరని ఆయనను గురించి కొన్ని సత్యాలు మనకు బయలుపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా పౌలును దర్శించినటువంటి దేవుడు. మొట్టమొదటిగా పౌలును దర్శించిన దేవుడు, గాడ్ ఎన్కౌంటర్డ్ పాల్. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం మూడు ఐదు వచనాలు మనం చదివినట్లయితే, అతడు అనగా పౌలు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరికి వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట విన్నాడు. ప్రభువా, నీవెవడవని ఆయన అడు ఆయనను అడుగగా ఆయన, నీవు నేను నీవు హింసించుచున్న యేసును అని చెప్పాడు. నేను నీవు హింసించుచున్న యేసును అని చెప్పాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, పౌలు ఆ దినము నుండి దేవాది దేవుని దేవాది దేవుడు ఆయనను దర్శించిన దినము నుండి Paul, Saint Paul had become a channel, a chosen instrument to preach Christ to Gentiles. ఆ దినము నుండి ఆయనను దర్శించినటువంటి యేసును గురించి ప్రకటించడానికి ప్రారంభించాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడు, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, మనము దేవుని వాక్యము చదువుతూ ఉన్నప్పుడు, లేక దేవుని యొక్క బోధ వినుచూ ఉన్నప్పుడు దేవాది దేవుడు మనలను కూడా దర్శిస్తూ ఉన్నాడు. మనలను దర్శించిన దేవుడు దేవుడు ఆయనే నిత్యమైన సత్యమైన దేవుడై ఉన్నాడు కనుక ఆయనను గురించి మన బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు, మన రక్త సంబంధులందరికీ ఆయనను గురించి ప్రకటించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఎప్పుడైనా నీ బంధువులతో ఈ యొక్క నిజ దేవుని గురించి, ఈ సత్యమైన దేవుని గురించి మాట్లాడారా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మన ప్రయా తన యొక్క ప్రయాణంలో పౌలు తన యొక్క ప్రయాణంలో ఒకసారి ఏథెన్స్ ప్రాంతానికి పోయాడు. అక్కడ ఏథెన్స్లో ఎనిమిది వేల మంది ప్రజలున్నారు. అయితే ముప్పై రెండు వేల గుడులు గోపురాలు ఉండడం చూశాడు. అతడు ఆశ్చర్యపోయాడు. ఏమిటి, ఒక వ్యక్తికి నాలుగు గుడులు గోపురాలు ఉండడం చూసి అతడు ఆశ్చర్యపోయాడు. ఈ దినాలలో కూడా మన యొక్క ప్రపంచ ప్రజలను మనం గమనించినట్లయితే ప్రపంచవ్యాప్తముగా కొన్ని కోట్ల గుడులు గోపురాలను కట్టి దేవతలను దేవీ దేవతలను పూజిస్తూనే ఉన్నారు. అయితే నిజ దేవుని ఎరుగని వారై ఉన్నారు, సత్యాన్ని ఎరుగని వారై ఉన్నారు, సత్య దేవుని ప్రకటించిన వారై ఉన్నారు. రెండవదిగా పౌలు ద్వారా తెలియజేయబడిన దేవుడు, పౌలు ద్వారా తెలియజేయబడిన దేవుడు, God was revealed by Saint Paul. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మనము చదివినట్లయితే పౌలు అరియోపాకు అరేయొపగు మధ్య నిలిచి చెప్పినదేమనగా, ఏథెన్సు వారలారా, మీరు సమస్త విషయములలో అతి దేవతా భక్తి గలవారై ఉన్నట్లు నాకు కనబడుచున్నది. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను. దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నదని చెప్పాను. తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నదని చెప్పాడు. ఎవరు ఈ తెలియబడని దేవుడు? ఆయనే భూమి ఆకాశములను సూర్యచంద్ర నక్షత్రాలను సృష్టించిన దేవుడు. ఆయనే సర్వ జీవరాశిని కలుగజేసిన వాడు. ఆయనే ఆదియు అంతమైన దేవుడు. ఆయనే from the beginning and end. ఆయనే స్వయంభవుడు. ఆయనే సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయనకు ఆకారం లేదు. ఆయన అన్ని చోట్ల ఉండే దేవుడు. అటువంటి దేవుడు బయలుపరద బయలుపరచబడకుండా ఉన్నాడు కనుక పౌలు ఆ దేవుని బయలుపరచడానికి ప్రారంభించాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, దేవాది దేవుడు ఆది నుండి ఆయనను బయలుపరచుకోవడానికి ఎంతోమందిని ఈ యొక్క ఈ యొక్క లోకానికి పంపించాడు. యాజకులను పంపించాడు, ప్రవక్తలను పంపించాడు, ప్రవచనాకర్తలను పంపించాడు. అనేకులు వారి యొక్క మాటలను లెక్క చేయలేదు.
అయితే దేవాది దేవుని కుమారుడైన యేసుక్రీస్తును కూడా ఈ లోకానికి పంపించారు. యేసును కూడా వారు బంధించి ఆయనను సిలువకు అప్పగించారు. యేసు మరణించి పునరుత్థానుడైన తరువాత తన యొక్క పన్నెండు మంది శిష్యులను సర్వలోకానికి పంపించి సర్వసృష్టికి సువార్త ప్రకటించమన్నాడు. వారు అనేక దేశాలు తిరుగుచుండగా వారిని బంధించారు, హింసించారు, బాధించారు, వారిని చంపారు కూడా. వారు హతసాక్షులుగా మారిపోయారు. తదుపరి పౌలు బయలుదేరాడు. పౌలు అనేక సంఘాలు స్థాపించాడు. ఈనాడు ప్రపంచవ్యాప్తముగా మనము చూసినట్లయితే ప్రతి దేశములోనూ అనేక సంఘాలలో దేవాది నిజ దేవుడు, తెలియబడని దేవుడు, ఇంతవరకు తెలియబడని దేవుడు ఈ దినమందు ఆరాధించబడుచు ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఒక క్రైస్తవునిగా, విశ్వాసిగా, దేవుని బిడ్డగా మనము కూడా ఆ నిజ దేవుని ఎరిగిన వారము, ఆయనకు సాక్షులుగా జీవించే వారము, ఆయనను ఈ లోకానికి పరిచయం చేసేవారమై ఉండాలా, ఆయనను గురించి ప్రకటించే వారిగా ఉండాల. మూడవదిగా మనిషి పుట్టుకను తెలియజేసినటువంటి దేవుడు, మనిషి యొక్క పుట్టుకను తెలియపరిచిన దేవుడు. God revealed how man was born. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనము చదివినట్లయితే, మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుని తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెతుకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస్ వారి నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరచను. ఆయన మనలు ఎవరికి దూరముగా ఉండువాడు కాదు. ఆ దేవాది దేవుడు మనలు ఎవరికి దూరముగా ఉండువాడు కాదని పౌలు ద్వారా బయలుపరుస్తూ ఉన్నాడు. ఆదాము నుండి సమస్త జనములు జనములు ఆదాము నుండి సమస్త జనము, దేవుడు సకల జీవరాశిని సృష్టించిన తదుపరి మనిషిని తన స్వరూపములోను తన పోలికలోను సృష్టించాడు. దేవాది దేవుడు మనిషిని తన స్వరూపములోను తన పోలికలను సృష్టించాడు. ఎందుకనగా దేవుడు ఇచ్చిన ఈ దేహముతో దేహానికి దేవాన్ని దేవాది దేవునికి ఆలయంగా మార్చుటకు. కనుక మన హృదయంలోనికి ఆయన నివాసం ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు. మన యొక్క హృదయములో ఆయన జీవించాలని ఆశపడుతూ ఉన్నాడు. అంతేకాకుండా మన ప్రాణాత్మలు ఆ యొక్క దేవుని ఆరాధించాలని కోరుచూ ఉన్నాడు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, దేవుడు తన స్వరూపములో మనల్ని సృష్టించినప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుని మన హృదయములోనికి ఆహ్వానించుచున్నామా? మన ప్రాణాత్మలతో ఆయనను అనుదినము ఆరాధించుచు ఉన్నామా? ఈ లోక ప్రజలు ఈ లోక ప్రజలను చూస్తుంటే సృష్టికర్తను మరచి సృష్టిని పూజిస్తూ ఉన్నారు. సృష్టికర్తను మరచి సృష్టిని పూజించుచూ ఉన్నారు. జీవాధిపతిని వదిలివేసి నిర్జీవమైన శిలలను శిల్పాలను పూజిస్తూ ఉన్నారు. అంతేకాకుండా పరలోకము నుండి ఈ లోకానికి దిగి వచ్చిన పరమ తండ్రి కుమారుని విసర్జించి ఈ లోక దేవుళ్ళమని ప్రకటించుకునేటువంటి దేవుళ్ళమని అబద్ధాలు చెప్పేటువంటి బాబాలను ఆరాధిస్తూ ఉన్నారు. ఎంత భయంకరమైన విషయం అండి. దేవుడు ఈ లోకాన్ని సృష్టించి తన పోలికలో మనిషిని సృష్టించినప్పుడు ఆ మనిషి దేవుని మరిచి ఈ లోక మానవులను పూజించేవారై ఉన్నారు. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తూ ఉన్నాడు. మనలను సృష్టించే దేవుని ఎరిగి ఆయనను మాత్రమే ఆయనను మాత్రమే మనము ఆరాధించి గణపరిచి మహింపరిచే వారిగా ఉండాలి. ఆఖరిగా మనము దేవుని సంతానమై ఉన్నామని చెప్తూ ఉన్నాడు. పౌలు ద్వారా మనకు బయలుపరుస్తున్నాడు. ఏమనగా మనము దేవుని సంతానమై ఉన్నాము. We are we are we are all children of God. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం మనం చదివినట్లయితే, కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుష్యుల చమత్కార కల్పన వలన కల్పన వలన మల్చబడి మల్చబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దైవత్వము పోలియున్నదని తలంపకూడదు. ఎంత సత్యాన్ని, గొప్ప సత్యాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు. మనము దేవుని సంతానమై ఉన్నాము కనుక మనమందరము దేవాది దేవుని పరమ తండ్రి యొక్క కుమారులము, కుమార్తెలము.
కనుక మనము పరమ తండ్రి యొక్క కుమారులము, కుమార్తెలు కనుక ఆ పరమ తండ్రి యొక్క ఆశీర్వాదాలకు మనమందరము హక్కుదారులము. ఏమిటి హక్కులని మనం ఆలోచించినప్పుడు పాప క్షమాపణ హక్కు మనం పొందుతున్నాము. యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించిన వారు పాప క్షమాపణ హక్కు పొందుతూ ఉన్నారు. రెండవదిగా స్వస్థత పొందే హక్కు కూడా పొందుతూ ఉన్నారు. మూడవదిగా దేవుని సన్నిధిలో ప్రవేశించే హక్కు పొందారు. నాలుగవదిగా పరిశుద్ధాత్మ వరములను పొందే హక్కు పొందారు. ఐదవదిగా పరలోకము ప్రవేశించే హక్కు, నరకాన్ని తప్పించుకొని ఆ పరలోకము ప్రవేశించే హక్కు పొందుతున్నాము. మనము దేవుని సంతానమై ఉన్నాము కనుక పరమ తండ్రి కుమారులుగను కుమార్తెలుగను మనము దేవాది దేవుని ఎల్లప్పుడూ ఆరాధించి ఘనపరిచి మహింపరిచే వారిగా ఉండాలి. పరమ తండ్రి సంతానముగా పరలోక పౌరసత్వము కూడా మనం పొంది ఉన్నాము. అంతేకాకుండా మన పేర్లు పరలోకములో జీవ గ్రంథమందు లిఖించబడి ఉన్నవి. మన పేర్లను జీవ గ్రంథములో లిఖించబడి ఉన్నది కనుక ఆ తీర్పు దినమందు మనము తీర్పులోనికి రాకుండా జీవములోనికి నడిచిపోయేవారమై ఉన్నాము. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, కనుక ఎంత ఆధిక్యత! మనము దేవుని కుమారులుగాను కుమార్తెలుగాను ముద్రించబడుట ఎంత ఆధిక్యత! ఆ పరలోక ప్రవేశానికి అర్హత పొందుతూ ఉన్నాము. అయితే ఈ ప్రపంచ ప్రజలను మనము గమనించినట్లయితే మనలో అనేకులు ఆ పరమ తండ్రిని విసర్జించుచున్నారు కనుక, ఆయనను ఎరగక ఉన్నారు కనుక, పరమ విరోధి మనము మనకు పరమ విరోధి అయినటువంటి సాతానుకి అనుచరులై సాతాను సంతానంగా మారుచు ఉన్నారు. కనుక అనేకులు ఆ పాతాళలోకానికి లాగుకొని పడిపోవచ్చు ఉన్నారు. ఈ దినమందు ఒక క్రైస్తవునిగా, విశ్వాసిగా, దేవుని బిడ్డగా ఆ పరమ తండ్రికి సంతానముగా ఉండుట ఎంత ధన్యత! కనుక పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఈ నాలుగు సత్యాలు బయలుపరుస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా పౌలును దర్శించిన దేవుడు నిన్ను నన్ను వాక్యము ద్వారా దర్శిస్తూ ఉన్నాడు. కనుక పౌలు ఏ విధముగా ఆ ప్రభువును గురించి ప్రకటించుతూ ఉన్నాడో మనము కూడా మన బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు, మన చుట్టుపక్కల ఉన్న వారికి, మన రక్త సంబంధులకు ఈ ప్రభువును గురించి ప్రకటించేవారమై ఉండాలి. రెండవదిగా పౌలు ద్వారా తెలియజేయబడిన దేవుడు కనుక పౌలు ద్వారా ఆయన ఎవరో, ఆయన కార్యాలేమిటో తెలియచేయబడినటువంటి దేవుడై ఉన్నాడు. కనుక మన వ్యక్తిగత జీవితంలో ఆయనను ఎరిగిన వారమై ఆయనను ఆరాధించి ఘనపరిచి మహింపరిచే వారిమై, ఆ దేవాది దేవుని ఎల్లప్పుడూ ఆరాధించి ఘనపరిచి మహింపరిచే వారిమై ఉండాలి. అంతేకాకుండా దేవుని దేవాది దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ కనబడే వారిమిగా ఉండాలి. పౌలు ప్రపంచవ్యాప్తముగా అనేక సంఘాలు స్థాపించిన విధముగా, అనేక మంది శిష్యులను తయారు చేసిన విధముగా మనము ఆయనకు శిష్యులుగా మారాము కనుక అనేకులను శిష్యులుగా తయారు చేయడానికి మనము కూడా దేవుని సన్నిధిలో ప్రయత్నాలు చేసేవారమై ఉండాలి. మూడవదిగా మనము మనిషి పుట్టుకను పౌలు ద్వారా తెలియపరిచినటువంటి దేవుడు, మనము ఏ విధముగా పుట్టామో దేవాది దేవుడు మనకు బయలుపరిచాడు. ఎందుకంటే ఈ సకల జీవరాశిని కలుగజేసిన దేవుడు మనిషిని మాత్రం ప్రత్యేకంగా సృష్టించాడు. ఏమిటనగా తన పోలికలో తన యొక్క స్వరూపంలో సృష్టించాడు గనుక ఈ దేహము ఆయనకు దేవాలయముగా ఉండాలా. మన ప్రాణాత్మలు ఆయనను ఎల్లప్పుడూ ఆరాధించేవారిగా ఉండాలి. అప్పుడు ఆయన మనకు దూరముగా ఉండేవాడు కాదు, చాలా దగ్గరగా మన ముందుండి మనకు మార్గాన్ని తెరిచే దేవుడై ఉన్నాడు. మనకు వెనక ఉండి ఎటువంటి అపాయాలు మన మీద రాకుండా కాపాడే దేవుడై ఉన్నాడు. మనకు పైనుండి ఆ పరలోక ద్వారాలు మనకు తెలి తెరిచే దేవుడై ఉన్నాడు. నాలుగవదిగా మనము దేవుని సంతానమై ఉన్నాము. ఎంత గొప్ప ఆధిక్యత! మనము దేవాది దేవుని సంతానమై ఉన్నాము కనుక, ఆయన కుమారులుగాను కుమార్తెలుగాను ముద్రించబడి ఉన్నాము కనుక మనము దే పరమ తండ్రి దగ్గర నుంచి పరమ తండ్రి దగ్గర హక్కుదారులమై ఉన్నాము. ఏమిటి హక్కులని మనం ఆలోచించినప్పుడు పాప క్షమాపణ హక్కు పొందాము, స్వస్థత పొందే హక్కు పొందాము, దేవుని సన్నిధిలో ప్రవేశించే హక్కు పొందాము, పరిశుద్ధాత్మ వరములను పొందే హక్కు పొందాము. దేవాది దేవుని సన్నిధికి ఆ పరలోకానికి పోయేటువంటి హక్కుదారులమై ఉన్నాము. అంతేకాకుండా మనము పరమ తండ్రి పరలోక పౌరసత్వం పొందేవారమై ఉన్నాము, దేవుని కుమారులుగాను కుమార్తెలుగాను. అంతేకాకుండా మన పేర్లు జీవ గ్రంథములో లిఖించబడి ఉన్నాము కనుక ఆ తీర్పు దినమందు మనము తీర్పులోనికి రాకుండా ఆ పరలోక రాజ్యానికి, ఆ జీవములోనికి నడిచిపోయేవారిగా ఉన్నాడు. దేవాది దేవుడు మనల్ని అందరినీ దీవించి కరుణించి కాపాడును గాక. ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువా, ఈ వాక్యం వినుచున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, నీ కృపలో భద్రపరచండి, వారికి ఆయుష్ను, ఆరోగ్యమును, బలమును, శక్తిని ప్రసాదించండి. ఆ కుటుంబాల చుట్టూ నీ పరిశుద్ధ దేవదూతలను కాచి కా పరిశుద్ధ దేవదూతలను కాపలా ఉంచి కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాను. నీ సన్నిధిలో ఎల్లప్పుడూ కనబడి అయ్యా నీ కుమారులుగాను కుమార్తెలుగాను ఈ లోకములో నిన్ను ఆరాధించే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనలను దీవించునుగాక. ఆమేన్.